ఇక్కడ చూడొచ్చండి మీరు, ఇవి క్రోసూరు సంతలో వచ్చిన దూడలు, దున్నపోతులండి. ఇవన్నీ సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల లోపు, సంవత్సరం పైబడిన దున్నపోతులు ఉన్నాయి. చూడొచ్చు మీరు ఈ వీడియోలో చూస్తే దున్నపోతులు ఇదారమ్మటి ఒక పక్క పడ్డదోళ్ళు కట్టేశారండి. చూడొచ్చు ఎలాంటి సైజు, ఎలాంటి బ్రీడు, సో నాటువి, కొంచెం మిక్స్డ్వి, గ్రేడెడ్వి దూడలని చూడండి. ఇది పడ్డదూడ, మచ్చున్న దూడ వచ్చేసి పడ్డదూడ. ఎలాంటి క్వాలిటీ దూడలు వస్తాయి. ఇవి అయితే మేపుకోవచ్చండి, కొనుక్కుంటే మూడు నాలుగు లీటర్లు అయితే లెక్క లేకుండా ఇస్తాయి.
లైవ్ వీడియో తీసుకొని మాకు నచ్చితే తీసుకుందాం అని.
పెంచుకోవాలి కాకపోతే ఇంకా ఒక సంవత్సరంన్నర రెండేళ్ళు కష్టపడాలి. పది నెలలు సూడి, ఇంకో ఇంకో పది నెలలు మనం కట్టించడానికి, అది తయారవడానికి.
బాబాయ్ అన్నా, ఇక్కడ దూడలు అమ్మటానికి ఉన్నాయా లేకపోతే
చూడొచ్చు ఇక్కడ ఎలాంటి సైజు పడ్డదూడలు వచ్చాయి. ఇది పడ్డదూడేనండి, దాని పక్కన ఉన్నది కూడా పడ్డదూడే. చూడొచ్చు పడ్డదూడలు, దున్నపోతులు కూడా ఉన్నాయి. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ ఉన్నాయో. ఇవి అయితే మరి నాటు దూడండి ఇప్పుడు మనం చూసింది. ఇది దున్నపోతు. చూడొచ్చండి, ఇలాంటి దున్నపోతు తీసుకెళ్ళినా ఇంకొక సంవత్సరం అలా కష్టపడి మేపుకుంటే మనకి ఏదన్నా దాటడానికి తీసుకెళ్ళాలని ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడొచ్చు. వీటి రేట్లు వివరాలు అయితే రైతుల దగ్గరలో అందుబాటులో లేరండి. మ్యాక్సిమం మంచి అయితే పదికి కొంచెం పైన ఉంటాయి, ఏదన్నా కొంచెం నాసిగా ఉంటే పది లోపు అయితే దొరుకుతాయి. చూడొచ్చు ఇక్కడ పడ్డదూడ ఆల్మోస్ట్ సంవత్సరంన్నర రెండు సంవత్సరాల దూడ ఉన్నట్టుంది, మంచిగానే ఉంది అండి. కొద్ది చారగా ఉంది, మంచి చార. చూడొచ్చు ఎలాంటి పడ్డదూడలు ఉన్నాయి. ఇవి రెండు పడ్డదూడలు, దున్నపోతు కూడా ఉంది చూడండి పక్కన. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ గల గేదెలు. ఇది పడ్డదూడేనండి ఇంకోటి. చూడొచ్చు పడ్డదూడలు. ఇట్లాంటివి ఏమన్నా పెంచుకుంటే నాలుగు నాలుగు అయితే ఖచ్చితంగా ఇస్తాయండి. మనకి అలవాటు పడతాయి మన ఇంటికి, మన వాతావరణానికి ఈ సైజులో కనుక తీసుకెళ్తే. చూడొచ్చు పొలం వెళ్ళి తిరిగి వచ్చే వాళ్ళకైతే మంచి అవకాశం అండి పడ్డల్లో మేపుకోవడం. ఎనమోసినప్పుడు నాలుగు నాలుగు ఇచ్చేది డెబ్బై వేలు తక్కువ లేకుండా అయితే వెళ్ళదు. బ్రోకర్లకు కదండి, మనం అమ్ముకోవాలి ఓన్గా. చూడొచ్చు ఎలాంటి గేదెలు ఉన్నాయో, ఎలాంటి క్వాలిటీ పడ్డదూడలు ఉన్నాయో ఈ వీడియోలో మనం చూడొచ్చు. ఇది క్రోసూరు సంత అండి, ప్రతి గురువారం జరుగుతుంది. పల్నాడు జిల్లా అండి, సత్తెనపల్లి అనే నియోజకవర్గం, సత్తెనపల్లి అనే టౌన్ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతి గురువారం జరుగుతుంది. ఇక్కడికి రైతులు వస్తారు, మధ్యవర్తులు వస్తారు. మధ్యవర్తులు ఎక్కువ మంది ఉంటారండి. అమ్ముకునే రైతులు కూడా వస్తారు అండ్ కొనుక్కునే వాళ్ళు కూడా వస్తారు హైదరాబాద్ నుంచి. చూడొచ్చు ఈ ఒట్టిపోయిన గేదెలు అండి. ఇక్కడ మీకు ఈ చివరిలో కనపడుతున్న వీడియో వచ్చేసి ఒట్టిపోయిన పడ్డ, మంచి పడ్డే. మరి ఏదన్నా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల లేదా కట్టు నిలబడపోవటం వల్ల ఆ గేదెలు అయితే తీసుకొస్తారు.
లేమా
వీటిని ఏం చేస్తారో మీకు తెలుసు అనుకుంటున్నాను.
చూడొచ్చు, మంచి క్వాలిటీదేనండి పడ్డ దూడ, కానీ ఇక్కడికి తీసుకొచ్చారు. చూడొచ్చు. ఈ గేదెని మనం పోయినసారి సంతలో చూసామండి, లాస్ట్ వీక్ చూసాము. ఈ వీక్ ఇక్కడికి వచ్చేసింది. ఇది ఏదో సమస్య ఉండి ఉండొచ్చు కట్టడానికి. ఒకసారి బర్రె కట్టింది అంటే రైతు పొరపాటును కూడా అమ్ముకోడండి. ఇంకో రోజు ఇంకో రోజు కాసి నీళ్లు కాసిన మేత వరకలా పక్కన పడేసి ఉన్నా కానీ అది ఏదో రోజు మంచిగా లైన్ అవుతుంది. దానికి దానాలు, దానికి పెద్దగా మెయింటెనెన్స్ ఉండదు. చూడొచ్చు ఎలాంటి పడ్డలు, ఎలాంటి సైజు క్వాలిటీ గేదెలు వస్తాయో చూడొచ్చు. ఇక్కడ కొంచెం పెద్ద సైజు దున్నపోతుందండి. బ్రీడింగ్కి ఏమైనా కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వాటి ధరలు అలా అడగాలి అనుకుంటే రైతులు కొంతమంది కోప్పడుతున్నారు, మీరు ఇట్లా రాంగ్ రేట్లన్నీ చెప్పేసి రైతుల్ని కొనుక్కునే వాళ్ళని రానివ్వట్లేదని చెప్పేసి గొడవకు దిగుతున్నారు కొంతమంది. సో అందుకని చెప్పేసి మనకి.